హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మన గూడూరు మార్కెట్లో వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు ఏ రేట్లో దొరుకుతున్నాయి, గూడూరు మార్కెట్లో ఏ రేట్లు చెప్తున్నారు, ఎంత కొంటున్నారు అనే డీటెయిల్స్ మన కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతోనే నేను ఫుల్ వీడియో మాట్లాడిస్తున్నా. ఫుల్ వీడియో చూస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. గూడూరు మార్కెట్ కటింగ్ పర్పస్ జీవాలు అనేది వస్తున్నాయి, కానీ ఈ వారంలో మాత్రం తక్కువ అనేది వచ్చాయి. కొంచెం రేట్లు అనేది ఎక్కువగా ఉన్నాయి. సరుకు అనేది బాగాలేదన్న, జీవాలు అనేది మంచి జీవాలు రాలేదు, కానీ రేట్లు మాత్రం భారీగానే చెప్పారని అన్న వాళ్ళు అనేది మాట్లాడున్నారు. అది ఫుల్ వీడియోలో అనేది అన్న వాళ్ళతో కూడా మన అన్న వాళ్ళు కొనున్నారు. అన్న వాళ్ళతో ప్రతి ఒక్కరితో మాట్లాడిచ్చున్నా అసలు ఏ రేట్లో దొరుకుతున్నాయి, జోడీ ఎక్కడి నుంచి ఎంతవరకు అమ్ముతున్నాయి, గొర్రెలు ఎలా ఏంటి అనేది డీటెయిల్స్ మొత్తం మనం ఫుల్ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పది పదకొండు లోపల క్లోజ్ అనేది అవుతుంది. కాబట్టి గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో అనేది మనకి ఫుల్ వీడియో వస్తుంది. ఫుల్ వీడియో చూస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.